గోకరాజు అది ఎక్కడ చేస్తున్నారు సర్వే? ఇది ఏడి రాలేదా?
సార్ నమస్తే సార్.
ఇది చేయండి. ఏది ఎక్కడ మ్యాప్ బాబు?
బాబు ఇక్కడ ఉన్నాం సార్ మేము. పాయింట్ ఇక్కడ
ఇది రైతు ఎవరు?
భూమి కల్లా వచ్చారు వచ్చారు
ఈ రైతు వచ్చారా?
బాబాయ్ ఇట్రా.
ఇదేనా?
విజయ్ కుమార్ గారు
మాదే.
ఇదా? ఇది
మొత్తం ఎక్స్టెన్స్ సచివాలయంలో చదువుతాం సార్. డిఫరెన్స్ వస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేయి.
నా పాయింట్స్ పాయింట్స్ వేరియేషన్ ఇక్కడ రాలేదా? మనది ఇక్కడ మనది ఇక్కడ వరకు ఉంది లేదా ఇక్కడ ఉంది, అదేం లేదుగా.
ప్రస్తుతం అయితే రాలేదు సార్, వాళ్ళు చూపించినాయే. లేదు సార్, వాళ్ళు చూపించిన ప్రకారం మనం డేటా తీసుకుంటాం.
అందరికీ మీకు నోటీస్ ఇచ్చారా? Survey notice copy copy notice copy ఏమైనా ఉందా?
ఇచ్చారు, ఫోన్ చేసి ఇచ్చారు, నేను ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
ఇచ్చారా?
ఫోన్ చేశారు, రాత్రి ఫోన్ చేసి దాన్ని ఫోన్ చేశారు.
ఇంకా నైట్ ఫోన్ చేశారా?
నైట్ వాట్సాప్ పెడుతున్నాం, ఫోన్ చేస్తున్నాం.
అందరూ అయితే ఏదే
ఫైల్ కూడా ఉంది సార్ ఇక్కడ.
టైల్లో ఉంది సార్, ఇది ఇటు ఇటు పక్క ఉంది సార్. ఇది
అదే ఒకసారి ఈ పాయింట్ చూపించినానా?
ఇదిగోండి సార్, అక్కడ
ఎక్కడ ఉంది సర్వేరు?
తప్పుకోమ్మా.
అదిగోండి సార్.
అదే ఎంతమంది? అందరికీ ఒకటే ఇస్తున్నారా ఇలాగా?
అంటే ఇది ఇచ్చి ఒక కాపీ వాళ్ళకి ఇస్తున్నారు సార్.
ఇండివిజువల్గా మన ఆఫీస్ కాపీ మనకి ఆఫీస్
ఇండివిజువల్ కాపీ వాళ్ళకి ఇచ్చి మనం కామన్గా పెట్టుకుంటాం సార్.
ఓకే ఓకే okay
కాపీ ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ కాపీ.
సరే సరే. రైతులు మరి ఏదైనా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారా? ఇంకెవరు ఉన్నారు రైతులు?
ఆయన రైతే సార్.
మీరా? ఏమి సరే, రిసర్వే గురించి ఏమి చెప్పండి, ఏం చేస్తున్నారు వీళ్ళు?
రిసర్వ్ అయితే మనం వచ్చి కొలిచారు సార్, దగ్గర కట్టులు చూపించాం. అయితే గన్నాలన్నీ మొత్తం తిరిగిపోయినాయి సార్. ఎగ్జామ్ చూపించాం. ఇక్కడ గన్నాలన్నీ సువాలు వేసాం, దున్నక గన్నాలన్నీ పోయినాయి చెప్పి మనం కొలిచారు. వాళ్ళు చెప్తారు కదా, కొలిచారు
అంటే ఏమంటే దీనివల్ల ఉపయోగం ఏంటి ఇప్పుడు రిసర్వే వల్ల చెప్పారా మీకు?
ఏం చెప్పలేదు, మాకేం చెప్పలేదు.
ఇంతకు ముందు కూడా చేసి ఉంటారు కదా సర్వేలో అవన్నీ.
రిసర్వ్ చేస్తా ఉన్నారు. అయితే ఇంతకుముందు తాటిమూడి పొలంలో సర్వే చేశారు సార్. అని పిలిచారు, నెంబర్ అడిగారు, ఫోన్ చేసి నెంబర్ చెప్పా. నేను లేకుండా వాళ్ళే కొలుసుకున్నారు, వాళ్ళే రాళ్ళు వేసుకున్నారు.
అది ఎక్కడ?
వేరే విలేజ్.
స్టార్టింగ్ రెవెన్యూ అండి.
అది ఎప్పుడు జరిగింది?
ట్వంటీ ఫోర్ ముందు సార్. నెంబర్ అడిగారు, సర్వే చేశారు. మా మా పిలవలేదు, వాళ్ళే సర్వే చేసుకున్నారు. వాళ్ళే మా మా నాలుగు సెంట్లు తీసి పక్కన కలిపారు, అటు పక్క పది సెంట్లు తీసి పక్కన మక్కలు కలిపారు. వాళ్ళే రాళ్ళు వేసుకున్నారు. మాకు కొలిసింది తెలియదు, ఆన్లైన్లో చూసుకుంటే మారిపోయింది.
ఓకే,
మార్చమంటే వీళ్ళు మారట్లేదు. సర్వే గడ్డి సరిపోదు కదా, నేను లేకుండా నా భూమికి వాళ్ళు కలిపేశారు, నేను వస్తే వాళ్ళు కలపదు కదా అన్నారు. ఇప్పుడు
ఇక్కడ ఇక్కడ మరి ఎలా చేశారు?
ఇక్కడ జరగలేదు సార్,
ఇంకా జరగలేదు. అదే ఆ తప్పులు జరగకూడదని మేము అందరిని తీసుకెళ్ళి మీ సమక్షంలో చేయమని చెప్తున్నాం. అందుకే నోటీస్ ఇచ్చినప్పుడు మీరు కొంచెం వేరే ఏమైనా పని ఉన్నా పర్వాలేదు, వచ్చి ఒకసారి మీ భూమి కరెక్ట్ గా సరిహద్దులు చూపించి వెళ్తే.
షాప్ తీసుకోవాలి సార్, పవర్లో ఉంటుంది. మేము మా నాన్న మా తాతగారు వాళ్ళు సంపాదించింది సంపాదించింది కదా వస్తుంది.
ఏంటి ఇక్కడ అంత సబాబులేనా ఎక్కువ? ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది ఇది మరి? ఎవరు తీసుకెళ్తారు?
భద్రాచలం
భద్రాచలమ్మా.
రాజమండ్రి, బలాష,
గుజరాత్ కూడా వెళ్తుంది.
గుజరాత్,
సోంగాడు.
మరి దీనికి నీళ్లు పెట్ట అవసరం లేదా?
ప్రపంచంలో పాయింట్లు ఇది చేసుకుని చూసుకోవచ్చు.
నార్త్ ఈస్ట్ కూడా సో ఇది అంటే దీన్ని చేంజ్ ఇది ఇది చేశాక ఇంకా next five hundred years one thousand ఒక వెయ్యి సంవత్సరాల వరకు ఈ పాయింట్ని ఇంకెవరు కదపలేరు, చేంజ్ చేయలేరు, ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. దీని ఇంపార్టెన్స్. ఇంతకుముందు ఇప్పుడు యాభై సంవత్సరాల గతంలో జరిగింది, కానీ దాంట్లో ఆ చైన్ వల్ల చాలా ఇది జరిగింది. ఇది సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పకడ్బందీగా చేస్తున్న సర్వే ఇది. అందుకే దీనికి అందరికీ ఫస్ట్ అవగాహన క్రియేట్ చేయండి అని అందరికీ ప్రతి ఒక్క రైతులకి చెప్పండి, ఎవరిని మిస్ చేయొద్దని చెప్పండి మన స్టాఫ్కి కూడా. సో మీరు కూడా నోటీస్ కొంచెం ఇచ్చినప్పుడు వచ్చి కొన్ని తగాదాలు కూడా దీనివల్ల మనం దూరం చేసుకోవచ్చు, అందరూ కలిసి వస్తే. ఐదు సెంటు ఒక సెంట్కి గొడవ పడుతుంటారు, నా బౌండరీ అది కాదు ఇది అని ఇంకొకడు ఇంకొకడు చేస్తుంటారు కదా. ఇప్పుడు అన్నీ తెలిపోతాయి డాక్యుమెంట్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్తే.
ఇది మూడు ఎకరాల ముప్పై సెంట్ అండి. ఈ పొలం కొలత ప్రకారం తీయమంటే తీయట్లేదు. సాగర్ కాలం ఉందంటున్నారు, సాగర్ కాలం కలిపే తీయమంటున్నారు పాత లెక్క ప్రకారం. పార్టీషన్ అయ్యే ఉంది, దాని ప్రకారం బోడవాడండి, ఇంతకుముందు జరిగింది రీసర్వే.
ఎక్కడుంది ఇది? అదే చేయిస్తానులేండి. అంటే ఏంటి మీ పొలం కలిసిపోయింది దాంట్లో?
మా మా పొలం ఇరవై సెంట్లు తగ్గుతుందండి కొనదానికి.
కదా అప్పుడు సర్వే చేయించారా?
సర్వే చేశారండి.
అప్పుడు అప్పుడు కొనుంట కొంటున్నప్పుడు
స్పందనలో కూడా పెట్టండి, లెక్క తేలేదని.
కాదు, కొంటున్నప్పుడు చేసుకున్నారా సార్?
కొన్నప్పుడు ఉందండి పొలం, ఇప్పుడు ఇరవై సెంట్లు చూపిస్తున్నారు.
అదే ఎక్కడికి వెళ్ళినట్టు
ఉందండి భూమి, వేరే వాళ్ళ దాంట్లో ఉంది, ఆయనకే దాడలేదని వీళ్ళు చెబుతున్నారు.
అంటే కెనాల్ అక్విజిషన్ జరిగిందని చెప్తున్నారు.
బట్ అది కన్విన్స్ చేయండి, ఆయన చెప్పండి. అక్వైర్ చేసి ఉంటే ఇంకా వాళ్ళకి కంపల్సరీ ఇచ్చి ఉండాలి కదా.
ఏమండి కాలువ దాంతో మొత్తం లింకులు చూపిమంటున్నా నేను మా పార్టీషన్ ప్రకారం, అక్కడ చూపించట్లే వీళ్ళు.
పంపిస్తాను లేండి. బూదవాడనా?
బోడవాడ.
బోడవాడ చేయిద్దాం చేయిద్దాం.
Adjacent village.
ఏదైతే జరుగుతుందో ఇప్పుడు మన జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్క మండలాలో ఒక్కొక్క గ్రామం తీసుకొని
పైకి లేపు.
చాలా డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క రైతులకి తెలియజేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళ భూమి మీద వాళ్ళని తీసుకొచ్చి వచ్చిన తర్వాత వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారంగా అలాగే వాళ్ళకి సరిహద్దుల ప్రకారంగా ఆ సర్వే చేసి అక్కడ పాయింట్స్ ఫిక్స్ చేసి, అంటే ఏంటి లాట్ లాంగ్ జియోగ్రఫికల్ ఈ జియో ఫెన్సింగ్ లాగా చేసి ఆ శాటిలైట్ ద్వారా ఆ పాయింట్ నిర్ధారించి దాని ద్వారా మళ్ళీ కంప్యూటర్ ఎక్కించి ఎల్పిఎం కన్ ఎల్పిఎం ఫామ్ చేసి దాంట్లో వాళ్ళకి ఆన్లైన్ ఆ డాక్యుమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు చాలా విస్తృతంగా అలాగే డీటెయిల్డ్గా సర్వే రీసర్వే అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ప్రతి ఒక్క రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జరిగే ఈ సర్వే రీసర్వే యాక్టివిటీ ద్వారా వాళ్ళ పాయింట్స్ అయితే ఉంటాయి సరిహద్దులు, అవి డిజిటల్గా రికార్డ్ అయిపోతున్నాయి. అంటే లాట్ లాంగ్తో పాటు తర్వాత మనము ఆన్లైన్లో కంప్యూటర్ చూసుకొని లేదా మొబైల్తో కానీ ఆ పాయింట్ కూడా వచ్చి ఐడెంటిఫై చేసుకోవచ్చు. అక్కడ మళ్ళీ మనము బౌండరీ ఎవరైనా మార్చేసినా లేదా ఏదైనా అక్విజిషన్ అయినా కూడా మన పాయింట్స్ ఎక్కడ ఉంటాయి అనేది డిజిటల్గా రికార్డ్ అయ్యి ఉంటుంది. సో ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈవెన్ ఇంచ్ కూడా డిఫరెన్స్ రాకుండా ఇది పర్ఫెక్ట్గా ఉండే రీసర్వే యాక్టివిటీ చేపట్టడం జరుగుతుంది. దీనికి మెయిన్ సపోర్ట్ ఏంటంటే రైతులందరూ ఫీల్డ్కి వచ్చి వాళ్ళ సరిహద్దులు చూపించాలి. ముఖ్యంగా కొంతమంది రైతులు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు లేదా వేరే దగ్గర పని చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మీరు వచ్చి మీ సమక్షంలోనే సర్వే చేయించుకోండి అని చెప్తున్నాము. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, రైతులకి ఎటువంటి కాస్ట్ పే చేయాల్సిన అవసరం లేదు దీనికి. అట్లాగే ఈ టైంలో కొంతమంది ఫ్యామిలీ పార్టీషన్ చేసుకుని ఉంటారు, కొంతమంది కొనుక్కొని ఉంటారు కానీ ఇంకా మ్యూటేషన్ జరిగి ఉండదు, కొంతమంది అమ్మేసి ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అది డివైడ్ అయ్యి ఉండదు. సో ఇటువంటివన్నీ ఇప్పుడు మనం వాళ్ళు చేసుకోవచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడాను. సో ఇది ఇది కూడా అవకాశం ఉంది కాబట్టి దయచేసి రైతులందరూ వచ్చి దీనికి సహకరించి ఈ రీసర్వే యాక్టివిటీని సక్సెస్ఫుల్గా చేయించడానికి చేయడానికి మీరు అంటే ఇది మీకు ఉపయోగమే, రైతులకు ఉపయోగం ఉండేది. దీనికి అన్ని యంత్రాంగం అంత సిద్ధంగా ఉంది, ఫీల్డ్ ఆల్రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మన జిల్లాలో ప్రతి గ్రామంలో ఒక్కొక్క ప్రతి మండలంలో ఒక్కొక్క గ్రామం తీసుకొని చేస్తున్నాము. ఎందుకు ఒక గ్రామం అంటే అన్ని గ్రామాలు ఒకసారి చేయడానికి వెళ్తే ఫోకస్ చేయలేరు, హడావిడిగా చేసేసి మళ్ళీ తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు కూడా అలా జరిగింది, అది కంప్లైంట్ వస్తున్నాయి, అవి కూడా తీసుకుంటున్నాము. అటువంటి తప్పులు జరగకుండా చాలా పకడ్బందీగా పర్ఫెక్ట్గా చేయడానికి ఈ రీసర్వే చేస్తున్నాము. ఇది ఒక రెవల్యూషనరీ యాక్టివిటీ అని చెప్పవచ్చు. Because once ఈ డిజిటల్గా మనము జియో లొకేషన్స్తో ఆ బౌండరీస్ ఫిక్స్ ఫిక్స్ చేస్తే సో ఎవరు మార్చలేరు దాన్ని. సో ఎక్కడ ఈ ఒక్కొక్కసారి ట్యాంపర్ అయిపోతుంది లేదా డాక్యుమెంట్స్ పోయింది, ఇవన్నీ ఏమీ ఉండవు. ఒకసారి డిజిటల్ రికార్డ్ అయితే ఆన్లైన్లో ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఈ ఒక అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుతున్నాను.